మరి అలాంటి షుగర్ వ్యాధి వచ్చిన వారికి కొంచెం త్వరగా తగ్గాలన్నా, త్వరగా కంట్రోల్లోకి రావాలన్నా, లేని వారికి భవిష్యత్తులో షుగర్ వ్యాధి రాకుండా ఉండాలన్నా, మరి ఈ బెనిఫిట్ ఇద్దరికీ కలగాలంటే బెస్ట్ వెజిటబుల్ కాకరకాయ. చాలామంది అంటారు చేదుగా ఉన్నాయి తింటే షుగర్ తగ్గుతుందంట కదా అని. వాస్తవంగా కాకరకాయ చేదు కాబట్టే చాలామంది ఇతర కూరగాయలు వండుకున్నట్టు వారానికి ఒకసారి కూడా వండుకోరు. ఇదేదో నెలకొకసారో అకేషన్స్గా వండుకుంటారు. కొంతమంది అసలు కాకరకాయకి దరిదాపులకి రారు. కానీ కాకరకాయలో ఉండే ఔషధ గుణాలు షుగర్ వ్యాధి ఉన్నవారికి తగ్గించటానికి, లేని వారికి త్వరగా రాకుండా చేయటానికి అద్భుతంగా పనిచేస్తుందని సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యి ఉందన్నమాట. మరి కాకరకాయలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఏమిటి షుగర్ వారికి హెల్ప్ చేసేది? చారంటీ అనే ఒక కెమికల్ స్పెషల్గా ఇందులో